రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని తుని చిన్న అరసవిల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఉషా ఛాయా సమేత సూర్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిపించారు. కాకినాడ జిల్లా తుని పట్టణం పుంత రోడ్డు చిన్న అరసవిల్లి క్షేత్రంలో కొలువుదీరి ఉన్న సూర్యనారాయణ స్వామి వారికి మంగళవారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో అర్చకులు ఉషాఛాయ సమేతముగా సూర్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ఓం శ్రీ సూర్యనారాయణ స్వామి నమః. మన చిన్న అరసవల్లి సూర్యనారాయణ దేవస్థానంలో కళ్యాణం అవుతుంది. రథసప్తమి కారణంగా మనం ఈ కళ్యాణ మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఈ రథసప్తమి ప్రత్యేకం ఏమిటయ్యా అంటే, రథం అనగా సంస్కృతంలో శరీరము అని అర్థం కదా. ఈ సప్తమి అనగా ఏమిటయ్యా అంటే, అందరికీ 7 చక్రాలు ఉంటాయి మన శరీరంలో. అదే స్వామివారిది కూడా సప్తాశ్వరథామూలం అంటాం కదా మనం. అలాగా స్వామివారి కిరణాలు 7 కిరణాలు, ఆ కిరణాలనే అశ్వాలుగా చూస్తాం కదా. అలాగే మన శరీరంలో కూడా ఆ 7 చక్రాల నుంచి 7 కిరణాలు వెలువడుతూ ఉంటాయి. ఆ 7 కిరణాలు వెలువడేటైతే కనుక అది మనకి జ్ఞప్తికి వస్తే కనుక, అది మనం అవగతం చేసుకుంటే కనుక మనకి శరీరం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని ఈ కళ్యాణం చేసుకోవడం వల్ల ఈ రథసప్తమి రోజు ఎవరైతే ఈ సూర్యనారాయణమూర్తి ఆరాధన కానీ పూజ కానీ కళ్యాణం కానీ పాల్గొంటారో వారందరికీ కూడా ఈ 7 చక్రాలు సరైన మార్గంలో పనిచేయడం మొదలెట్టి తద్వారా వచ్చే ఆర అంటే కిరణాలు, ఆ కిరణాలన్నీ కూడా మనకి దేహంలో ఎక్కడెక్కడ ఏ కిరణం అయితే వెళ్ళాలో ఆ కిరణం వెళ్ళి మన శరీరానికి ఆరోగ్యం చేకూరుతుంది. కాబట్టి ఈ రథసప్తమి రోజే మనం ఈ కళ్యాణాలు ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవతల్లో ప్రత్యక్షమైన దేవత ఎవరైనా ఉన్నారు అంటే కనుక మనకి సూర్య భగవానుడు నిత్యం మనకు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ స్వామివారి ఆరాధన చేసినట్టయితే మనందరికీ కూడా ఆరోగ్యము, ఆయుష్, మనకి ఏం కావాలన్నా కూడా సిద్ధిస్తాయి. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం.
వేకువజాము నుంచి స్వామివారికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతంతో అభిషేకాలను నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
సూర్యనారాయణమూర్తి పూజలు ఈరోజు నెలాఖరి తోటయ్యి ఇప్పుడు ఈ రోజు రథసప్తమి సందర్భంగా ఇవాళ సాయంత్రం 5 గంటలకి సూర్యనారాయణమూర్తి కళ్యాణం, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అందరూ వచ్చి ఆశీర్వదిస్తారని కోరుతున్నాను. ఇట్లు కమిటీ.
జై సూర్యనారాయణమూర్తి. చిన్న అరసవిల్లిగా పేరుగాంచిన నూకాలమ్మ తల్లి గుడి వీధిలో ఉన్న మన గుడి వద్ద ఇవాళ రథసప్తమి సందర్భంగా స్వామివారి పూజలు విశిష్టంగా భక్తులు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు పొందారు. అలాగే ఇవాళ 6 గంటలకి స్వామివారి సన్నిధిలో కళ్యాణం కూడా కమిటీ మెంబర్ల సహకారంతో కళ్యాణం కూడా స్వామివారు జరిపించుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ అమూల్యమైన సందేశాలు, సలహాలు ఇచ్చి ఈ గుడికి అభివృద్ధి జరగడానికి ప్రతి ఒక్కరు కూడా కారణం అవుతున్నారు. అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు కూడా అందరూ కూడా వచ్చి స్వామివారి కళ్యాణంలో కానీ స్వామివారి పూజల్లో కానీ పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మా కమిటీ వారు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. జై సూర్యనారాయణమూర్తి.
సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి సూర్యనారాయణ అరసవిల్లిలో వెలిసిన దేవుడు ఇక్కడ వెలిసినాడు. అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇస్తారు. ఈ దేవుణ్ణి కొలుసుకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు, బాగుంటుంది ఎల్లవేళలా. అందుకని ఈ గుడి చాలా అభివృద్ధి చెందింది. కమిటీ మెంబర్లు అందరూ సహకరించి అందరము.
ఓం నమో భగవతి రుద్రాయ నమః. ఓం సూర్య భగవాయ నమః. ఇప్పుడు మనకి 17వ వార్షికోత్సవం అండి, రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది అరసవిల్లి చిన్న సూర్యనారాయణమూర్తిగా వెలుగుతున్నాడు స్వామి. ఇక్కడ చాలా మరి మహిమలు గల ఉన్నాయి స్వామికి. అందరూ కూడా వచ్చి చాలా భక్తులు అందరూ వచ్చి చాలా ఆనందపడుతున్నారు. ప్రతి ఒక్కరు ఆనందపడగా కోరుతున్నాం.
నమో భవతి సూర్యాయ నమః. 17 సంవత్సరాలైంది ఈ పొంత రోడ్డులో. కాబట్టి సూర్యభగవాను ప్రత్యక్ష దైవం. అరసవిల్లి ఎటువంటి పెద్దమో అటువంటిది ఈ రోజున మన తునిలో ఉంది. దానికి సహకారం మా కమిటీ మెంబర్లు ఎంతో సహకారం చేశారు. ఉండి రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ఎవరైనా ఈ గుడికి వచ్చి అభివృద్ధి కోసం ఎవరైనా సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. గుడి అభివృద్ధి కోసమే. కాబట్టి మా కమిటీ మెంబర్లు వాళ్ళ కుటుంబం అందరూ చక్కగా ప్రజలు, తుని ప్రజలు అందరూ సుఖం శాంతులతో తులుతూతూ ఉండవలసిందిగా కోరుతున్నాం. అరసవిల్లి, చిన్న అరసవిల్లి అండి.
ఆలయ వ్యవస్థాపకులు జన్ను మహంతి, నాగేంద్ర భూపాల్, ఆడారు స్వామినాయుడు, చింతమనేడి బుల్లిరాజు, కిలాడ రవి, గడ్డమూరి రమేష్, సిహెచ్ కాశీరాం, చదరం ప్రసాద్, శిలపరశెట్టి వెంకటరామనాయుడు, కడగల నాగశ్రీను, టి రామకృష్ణ తదితరులు ఆధ్వర్యంలో ఈ పూజలు కార్యక్రమాలు ఘనంగా జరిగాయి.